నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, ఇప్పుడు వైసీపీ అసంతృప్త నాయకులు ఎవరైతే ఉన్నారో, అంటే టికెట్ రాని వాళ్ళు, మొన్న మధ్య రిజైన్ చేసిన ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆర్కే గారు, ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి, ఇట్లా కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళే ఇష్టం లేని వాళ్ళు. అలాంటి వాళ్ళు నాయకులంతా షర్మిల గారిని కలిసి ఇక్కడ, ఎందుకంటే కాంగ్రెస్ హైకమాండ్ షర్మిల గారిని ఆంధ్రప్రదేశ్ తీసుకొద్దామన్న ఆలోచనలో చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ కాంగ్రెస్ని బతికించే కార్యక్రమం వాళ్ళు పూనుకున్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఏమంటారు? అట్లాంటి ప్రయత్నం జరిగే అవకాశం ఉందంటారా?
అంటే అఫ్కోర్స్ ఉండొచ్చు, ఎందుకంటే రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. గిడుగు రుద్రరాజు పార్టీని బతికించడానికి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. కానీ ఆంధ్రుల గుండె మీద కొట్టారు. విభజన తీరులో చాలా లోపాలు జరిగినాయి, చాలా లాస్ చేశారు రాష్ట్ర విభజించే సమయంలోని. ఆంధ్రులకి ఇప్పటికీ కోపం ఉంది కాంగ్రెస్ మీద. అంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల అభివృద్ధులు ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి. అంటే పార్టీ మళ్ళీ అధపాతాళానికి వెళ్ళిపోయింది. అధపాతాళానికి వెళ్ళిన పార్టీని పైకి తీయాలంటే చాలా కష్టం. ఇప్పటికిప్పుడు ఎవరు రావాలా? ఫేము, ఫేస్ వాల్యూ ఉండాలి, రావాలి. ఇప్పుడంతా ఉన్నవాళ్ళు ఓల్డ్ అయిపోయారు. ఇప్పుడు షర్మిల గారి ఒకవేళ మీరు చెప్పినట్టు వస్తే కనుక ఒక అవకాశం కాంగ్రెస్కి ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ అంటే సుదీర్ఘమైన 1885 అప్పటి నుంచి ఉన్నది, 100 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ. కానీ ఇచ్చి చేతులు కాల్చుకున్నట్టుగా రెండు రాష్ట్రాలు అధికారం కోల్పోయింది. నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి రూపంలో తెలంగాణలో వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో వస్తుందంటే
అంటే విభజన చేసి నష్టపరిచింది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కాంగ్రెస్ మీద ఇప్పటికీ ఆ ఎఫెక్ట్ అయితే ఉంది.
ఇప్పటికి ఈ ప్రజల గుండెల మీద కొట్టారనేది ఉంది. విభజించిన తీరు నచ్చలా
కాంగ్రెస్ క్యాడర్ అంతా ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు? పాత తరం వాళ్ళు ఉన్నారు. ఆ పాత తరాన్ని మోటివేట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి వైసీపీకి పోయిన వాళ్ళు లాగాలి. అది లాగాలి అంటే ఇప్పుడు ఉన్నట్టు మీరు అన్నట్టు ఆర్కేలు అంటే వాళ్ళు, లేకపోతే ఇంకొకళ్ళు పోయిన వాళ్ళు, లేకపోతే కొత్త తరం వాళ్ళు తీసుకురావటం, ఇది చాలా నిరంతర ప్రక్రియ. ఇప్పటికిప్పుడు అయ్యే పని కాదు. ఇప్పుడిప్పుడు అధికారం వచ్చే ఆలోచన కూడా లేదు. అంటే మొదటి కొత్త పార్టీ పెట్టినప్పుడు ఎలా అయితే ఎమర్జ్ అవ్వడానికి ఒక 10 సంవత్సరాలు పట్టిద్దో సేమ్ కాంగ్రెస్ పరిస్థితి అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒకవేళ షర్మిలి వచ్చినా ఏం చేయాలి? అన్న మీద పోరాడాలి, చెల్లెమ్మని ఎదుర్కోవాలి.
ఇప్పుడు కాంగ్రెస్లోకి వస్తే అన్న మీద ఎంతో కొంత రివెంజ్ తీర్చుకునే ప్రయత్నం జరిగే అవకాశం ఉందంటారా?
అన్న డెఫినెట్గా వాళ్ళ పైన ఆస్తుల విషయంలో కావచ్చు, ఏదన్నా కానీ ఆమె కష్టపడినప్పుడు తగిన ప్రతిఫలం ఆమెకు అందలేదనే బాధ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. జనంలో చాలా అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకి కాలమే సమాధానం చెప్పాలి. ఇప్పుడు జగనన్న వదిలిన బాణం ఒకప్పుడు, మరి ఆ బాణం ఇక్కడ 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. ఇక్కడ నేను కోడలని చెప్పారు, ఇక్కడ నేను అధికారంలోకి వస్తానని చెప్పారు. ఆలేరు నుంచి పోటీ చేస్తున్నారు, 119 నియోజకవర్గాలు పోటీ చేస్తున్నారు. అసలు ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా కాంగ్రెస్ అధిష్టానం చెప్పిందని చెప్పి డీకే శివకుమార్ గారి ద్వారా మధ్యవర్తం ద్వారా పోటీ చేయలేదు. రేపు రాజ్యసభ ఏదో ఇస్తామంటున్నారు. రాజ్యసభ అయిన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బాధ్యత అప్పచెప్పారనుకోండి, ఒక రకంగా కొద్దిగా ఫేస్ వాల్యూ ఉంది కాబట్టి.
అంటే ముందు నుంచి షర్మిల గారు నేను తెలంగాణ ఆడపడుచును కాబట్టి నేను ఇక్కడే ఉంటాను, ఆంధ్రప్రదేశ్కి నేను వెళ్ళను అని చెప్పి కొన్ని వార్తలు అయితే వచ్చినాయి.
అవునండి,
ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్స్ అయిపోయినాయి, అంతా అయిపోయింది.
అవును,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాల్సిందే అంటే వెళ్ళే పరిస్థితి ఉందంటారా?
డెఫినెట్గా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అంటే వెళ్ళాలి, ఆమె ఉనికిని కాపాడుకోవాలంటే. ఇప్పుడు ఆమె పాత్ర తెలంగాణలో ఏమి లేదు కదా సార్. రేవంత్ రెడ్డి ఏం చేశాడు, ఆమె పాత్ర లేకుండా చేసి కాంగ్రెస్ని బతికించుకోవాలి.
ఇప్పుడు
కాంగ్రెస్ వాళ్ళు పక్క రాష్ట్రం ఉన్నది కాబట్టి ఇప్పుడు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ కూడా కోల్పోయారు. ఇక దక్షిణ భారతదేశంలో ఉన్నది ఏంది, తెలంగాణ వచ్చింది, ఆంధ్ర మీద దృష్టి పెట్టారనుకోండి. పెట్టాలంటే ఇక్కడ కాంగ్రెస్ ఉనికిని కాపాడుకుంటా అంతకుముందు అధికారంలో ఉన్న కాంగ్రెస్ని పైకి లిఫ్ట్ చేయటం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లిఫ్ట్ చేశాడు కాబట్టి ఆయన వారసురాలుగా, ఆయన వారసుడు ఆల్రెడీ అధికారంలో ఉన్నాడు కాబట్టి ఎదుర్కోవాలంటే ఈమె కనుక ఓకే అనుకుంటే ఈమె సరైన క్యాండిడేట్ అవుతుంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా షర్మిల కూడా పాదయాత్ర ఆంధ్రప్రదేశ్లో చేస్తుంది కదా.
అవును.
అనేక మంది ఇదిలో ఉంటారు కదా, చాలామంది రాజకీయ నిరుద్యోగులు ఉంటారు, ఆయా పార్టీలు సీట్లు లేని వాళ్ళు, బయటకు వచ్చిన వాళ్ళు, వాళ్ళంతా కాంగ్రెస్లోకి రావచ్చు. వచ్చి ఒక పోటీ వాతావరణం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఏదైనా కాలం నిర్ణయించాలి ఆమె కాలం. ఎందుకంటే రఘువీరారెడ్డి గారు లాంటి వాళ్ళు, రుద్రగిరి రాజు లేదా మస్తాన్ వల్లి అటువంటి వాళ్ళు ఓల్డ్ అయిపోయారు అందరూ కూడా. ఓల్డ్ అయినప్పుడు ఫేసు ఫేమ్ వాల్యూ ఉండాళ్ళు రావాలి, ట్రబుల్ షూటర్లాగా కాంగ్రెస్ని బతికించడానికి.
ఇప్పుడు రాజన్న వారసుడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు కాంగ్రెస్లో ఆయన అభిమానులు కావచ్చు, అందరూ కూడా ఇప్పుడు జగన్ గారితో ర్యాలీ అయ్యారు. ఇప్పుడు షర్మిల గారు వస్తే అదేమన్నా డివైడ్ అయ్యే పరిస్థితి అసలు ఏ మేరకు ఉందంటారు? అంటే రాజన్న వారసత్వాన్ని అసలు ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు వారసురాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారా జగన్ గారికి వచ్చినట్టు?
అంటే కొద్దిగా అంటే ఇక్కడ ఏంటంటే ఏమవుతుందంటే ఇప్పటికిప్పుడు వచ్చే అవకాశం ఉండదు. ఒక 10% ఉంటుంది, 90% మొత్తం క్యాప్చర్ చేశాడు ఆయన. కాంగ్రెస్ వైసీపీ అనేది కాదు ఇక్కడ. కాంగ్రెస్ లేకుండా చేసింది ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎవరు చేయలే, ఆయన మొత్తం ఆ కేడర్ అంతా లాగేసుకున్నాడు. లాగేసుకుని ఆ పార్టీ పెట్టుకొని ఆ పార్టీ మొత్తం సర్వం అధికారాలు తన దగ్గర పెట్టుకున్నాడు. ఈ సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ వైసీపీ టీఎస్పీ టీ వైసీపీ అనేది ఇక్కడ కుదరదు. ఇక్కడ తెలంగాణ వేరు, ఆంధ్రప్రదేశ్ వేరు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ని బతికించడానికే బాధ్యత తీసుకోవాలి. ఆమె పాదయాత్ర చేసినా రేపు ఏది చేసినా షర్మిల వస్తే కనుక వెళ్ళండి
సరే, ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి అసంతృప్తులు, అసమ్మతి ఏదైతుందో, టికెట్ రాని వాళ్ళు స్థానచలనం చేసి ఓడిపోయే స్థానాలు మాకు ఇచ్చారని చెప్పి బాధపడేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా పిలిచినా తాడేపల్లికి రానటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా షర్మిలతో ఒకవేళ ర్యాలీ అయితే నష్టం జరిగే అవకాశం ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి?
ఆ నష్టం కొద్ది నష్టం జరిగే అవకాశం ఉన్నది. ఒకవైపు ఏంటంటే ఇప్పుడు టీడీపీ జనసేన కూటమితో ఎదుర్కోవడానికే మల్లగులాలు పడుతున్నారు. ఎలా ఎదుర్కోవాలనేది అభ్యర్థులు మారుస్తున్నారు. సర్వేల్లో ప్రశాంత్ కిషోర్ సర్వేల్లో 60-70 మంది మార్చే పరిస్థితి స్పష్టంగా ఉంది. లేకపోతే వాళ్ళు గెలిచే పరిస్థితి లేదని ఆయన ఇచ్చాడు. అదే సమయంలో ఒకవైపు ఇంటి పోరు అన్నట్టుగా షర్మిల వాళ్ళ సిస్టర్గా ఆమె కూడా ఇప్పుడు కాంగ్రెస్లో తీసుకుంది అనుకోండి బాధ్యత డెఫినెట్గా ఉంటుంది కదా. ఓట్లు చీలిపోతాయి కండి, ఓట్లు చీలినప్పుడు ఏమవుతుంది?
మీరు ఇంటి పోరు అన్న ఒక పదం వాడారు. ఇప్పుడు విజయమ్మ గారు, తల్లి విజయమ్మ గారు కూడా కొంత అసంతృప్తిగా ఉన్నట్టు మనం వార్తలు చూస్తున్నాం అప్పుడప్పుడు. ఇక్కడ తెలంగాణలో షర్మిల గారు వచ్చినప్పుడు షర్మిల గారితో పాటే ఉన్నారు విజయమ్మ గారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే విజయమ్మ గారు కూడా షర్మిలతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉంటే అట్లా ఎలా చూడాలి? విజయమ్మ షర్మిల ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి ఒకవైపు.
డెఫినెట్గా ప్రజలకి వినసొంపుగా కనువిందులుగా ఉంటుంది.
చీలిక అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు మొన్నటిదాకా నా బిడ్డ నా బిడ్డ అని చెప్పేసి ఇప్పుడు తెలంగాణ మీనన్నట్టు వాళ్ళ కూతురుతోనే ఆమె కొన్ని రోజులు పాదయాత్ర చేశారు. ఇక్కడ కూడా పాదయాత్ర చేస్తే ఒక రకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా ఉందో వైఎస్ రాజశేఖర రెడ్డి భారీగా విజయమ్మ గారికి కూడా ఉంటుంది కదండి. ఆ లెగసీ ఉంది కదా, ఆ లెగసీతో ఎక్కువ మంది కాంగ్రెస్ వైపు టిల్ట్ అయ్యే అవకాశం ఉన్నది. దానివల్ల షర్మిల గారు కూడా ఎలివేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా జరిగితే, కాలక్రమేణా ఇవన్నీ జరిగితే అది ఒక మంచి మూవ్గా మనం పరిగణించాలి కాంగ్రెస్ పార్టీ పూర్వ వైపు రావటానికి. అంటే ఇప్పటికిప్పుడు
అంటే ఇప్పటికిప్పుడు 24లో కాకపోయినా 29లోనే ఛాన్స్ ఉండొచ్చు అంటారు.
29లో ఒక పోటీ వాతావరణం తెలియచ్చు. ఇప్పుడు అసలుకి అవకాశం ఉండదు. పార్టీని బతికించుకోవడానికి ముందు క్యాడర్ని సంసిద్ధం చేసుకోవాలా, ఇంతకాలం దూరంగా ఉండాలని ముందుకు తీసుకురావాలా, కొత్త క్యాడర్కి అవకాశం ఇవ్వాలా, కాంగ్రెస్ ఎమర్జ్ అయ్యే తీరు నెక్స్ట్ సెంటర్లో అధికారం వస్తేనే భావన ప్రజల్లో కలిగించినప్పుడే కాంగ్రెస్ వైపు సైల్ అవుతారు, లేకపోతే కష్టం.
ప్రస్తుతం వైసీపీలో ఉన్నటువంటి ఈ అసంతృప్తి, అసమ్మతి అంతా తెలుగుదేశం జనసేనకి కొంచెం ప్లస్ అయ్యే అవకాశమే కనిపిస్తుంది అంటారా?
డెఫినెట్గా ఇది కంపారిజన్ కాంగ్రెస్ చూసుకుంటే ఇప్పుడున్న లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరు, పోరాట పటిమ ఎక్కువ ఎవరున్నారు, ఎవరు ఫేస్ వాల్యూ, నెక్స్ట్ అధికార పార్టీకి విపరీతమైన వ్యతిరేకత ఉంది కాబట్టి అది ఆపోజిట్కి కలిసి వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అది టీడీపీ జనసేన అనే పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తారు.
ఓకే.
సపోజ్ బాలశౌరి కొన్ని దశాబ్దాల కాలంగా వైఎస్ రాజశేఖర రెడ్డితో సన్నిహిత సంబంధం, మచిలీపట్నంగా ఎంపీగా కూడా పోటీ చేశాడు. ఆయన గుంటూరా లేకపోతే మచిలీపట్నం అంటున్నారు. చివరికి మొన్నటిదా గుంటూరు ఎంపీ పోటీ చేస్తున్నారంట జనసేన నుంచి, ఇప్పుడు మచిలీపట్నం అనుకుంటున్నారు. వాళ్ళ కొడుకు పొన్నూరు నుంచి పోటీ చేస్తారంటున్నారు. అంటే ఆయన వచ్చాడు బలమైన నేతగా ఆయన ఒక 10 నియోజకవర్గాల్ని మొత్తం ఆయన ఆర్థిక బలంతో మొత్తం మేనేజ్ చేయొచ్చు ఎమ్మెల్యేని.
ఓకే.
కాబట్టి తరతరాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర, వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి యొక్క బిహేవియర్ నచ్చకపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. దాంట్లో ఈ బాలశౌరి అనే వ్యక్తి ముందు కనపడుతున్నాడు. రేపు మాపు జనసేన తీర్థం పుచ్చుకొని మచిలీపట్నం ఎంపీ నుంచి ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమయ్యాడు అనేది మనకి విశ్వసనీయ సమాచారం.
ఓకే.
ఆ విధంగా ఎంతమంది వస్తారో మనం కాలం నిర్ణయిస్తాం.
డెఫినెట్గా ఒక చీలిక అయితే రావడానికి స్పష్టంగా కనిపిస్తుంది అంటారు అధికార పార్టీలో.
డెఫినెట్గా ఉంటుంది, అవకాశం ఉన్నది, అవకాశం ఉన్నది.
సో చూద్దాం సార్ భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉంటాయో. Thank you very much Chandu గారు.
Thank you అండి గారు.